అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, పార్లమెంట్లో ప్రతిపక్ష ఉపనేత గౌరవ్ గొగోయ్ బ్రిటిష్ భార్య ఎలిజబెత్ కోల్బర్న్కి పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఐఎస్ఐ, వివాదాస్పద అమెరికన్ బిలియనీర్ జార్జ్ సోరోస్తో సంబంధాలున్నట్టుగా వార్తలు వచ్చాయి. దేశానికి ప్రాతినిధ్యం వహించేటువంటి ఒక ఎంపీ భార్యకి శత్రుదేశపు గూఢచారి సంస్థతో సంబంధాలు ఉండడం దేశ భద్రత పరంగా చాలా ఆందోళన కలిగించే విషయమే కదా. ఎలిజబెత్ కోల్బర్న్ ఇస్లామాబాద్లో ఉన్న టైంలో ఒక స్వచ్ఛంద సంస్థ కోసం పనిచేసింది. ఆ స్వచ్ఛంద సంస్థకి నిధులు సమకూర్చి ఆ సంస్థను నిర్వహించేది పాకిస్తాన్ గూఢచారి విభాగం, ఇంటర్ సర్వీసెస్ ఏజెన్సీ ఐఎస్ఐ అని వెల్లడైంది. కోల్బర్న్కి సూపర్వైజర్గా వ్యవహరించినటువంటి అలీ తౌకీర్ షేక్ గతంలో పాకిస్తాన్ ప్లానింగ్ కమిషన్కి సలహాదారుగా పనిచేసింది. అలాగే భారత వ్యతిరేక కార్యకలాపాల కోసం ప్రత్యేకంగా గుర్తించినటువంటి స్వచ్ఛంద సంస్థలతోనూ ఆమెకి సన్నిహిత సంబంధాలున్నాయని తేలింది. 2010-15 మధ్య కాలంలో ఆమె స్వచ్ఛంద సంస్థ పని పేరిట పాకిస్తాన్కి చాలాసార్లు వెళ్ళింది. ఆ స్వచ్ఛంద సంస్థ పేరుకు అభివృద్ధి ప్రాజెక్టుల ముసుగులో పనిచేస్తుంది, కానీ భారతదేశాన్ని దెబ్బతీయడమే లక్ష్యంగా పనిచేసేటువంటి ఐఎస్ఐతో కలిసి ఆ ఎన్జిఓ కూడా పనిచేస్తుండడం అనుమానాలకి తావిస్తూ ఉంది. ఎలిజబెత్ కోల్బర్న్ అంతర్జాతీయ ధనికుడు, ఫైనాన్షియర్ అయినటువంటి జార్జ్ సోరోస్తో కూడా సన్నిహితంగా ఉండేది. సోరోస్కి చెందినటువంటి ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ భారత అంతర్గత భద్రతా వ్యవహారాల్లో తలదూర్చినట్టుగా ఆరోపణలు ఎదుర్కొంటుంది. కాంగ్రెస్ ఎంపీ గౌరవ్ గొగోయ్ అస్సాం మాజీ ముఖ్యమంత్రి తరుణ్ గొగోయ్ కుమారుడు. అతను ఈ ఆరోపణలపైన ఇప్పటి వరకు స్పందించలే. అదేమన్నా అంటే కేసు పైన న్యాయ విచారణ జరుగుతూ ఉంది అనేటువంటి సాకుతో తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. ఐఎస్ఐతో ఎలిజబెత్ కోల్బర్న్కు ఉన్నటువంటి సంబంధాల గురించి, యువతను బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని అతివాదులుగా మార్చడం గురించి, వాళ్ళని పాకిస్తాన్ దౌత్య కార్యాలయానికి తీసుకెళ్లడం గురించి, ఆమె 12 ఏళ్లుగా భారత పౌరసత్వం తీసుకోకుండా కాలయాపన చేస్తుండడం గురించి, ఒక మత మార్పిడి కార్యక్రమంలో పాల్గొనడం గురించి, జార్జ్ సోరోస్ లాంటి విదేశీ శక్తుల నుంచి నిధులు సేకరించడం గురించి, ఇలా ఎన్నో ప్రశ్నలకి జవాబులు తెలియాల్సి ఉంది. జాతీయ భద్రతను అస్థిరపరిచేటువంటి చర్యల పట్ల మనమందరం కూడా నిరంతరం జాగ్రత్తగా ఉండాల్సిందే. ఏదో ఒక సమయంలో జవాబుదారీతనం అవసరం. బాధ్యతని పక్కవారి మీదకి తోసేయడం, లేకపోతే తమ పై నుంచి దృష్టిని వేరే వాళ్ళ మీదకి మళ్లించేటువంటి ప్రయత్నం చేయడం అనేది అంత సులువు కాదు. ఆమె చేసిన పనుల్లో ట్రాన్స్పరెన్సీ ఉందా, నిజానిజాలు ఏంటి అనేది తెలుసుకోవాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. జార్జ్ సోరోస్ వ్యవస్థ నేతృత్వంలో విదేశీ శక్తులు 2014లో అస్సాం కాంగ్రెస్ తీసుకున్నటువంటి ఒక కీలక నిర్ణయాన్ని ఎలా ప్రభావితం చేశాయన్నది కొద్ది రోజుల్లోనే తేలిపోతుంది అని గౌరవ్ గొగోయ్ బ్రిటిష్ భార్య వ్యవహారం గురించి అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వా శర్మ తన ఎక్స్ ఖాతాలో రాసుకొచ్చాడు. పాకిస్తాన్ జాతీయుడైనటువంటి అలీ షేక్ మీద కేసు నమోదు చేయాలంటూ అస్సాం ప్రభుత్వం తమ రాష్ట్ర డీజీపీని ఫిబ్రవరి 16న ఆదేశించింది. కాంగ్రెస్ ఎంపీ భార్య ఎలిజబెత్ గొగోయ్ పాకిస్తాన్ ప్రభుత్వంతోనూ వారి గూఢచారి సంస్థ ఐఎస్ఐతోనూ సంబంధాలున్నాయని అనుమానిస్తున్నటువంటి అలీ తౌకీర్ షేక్ల ప్రమేయంతో భారీ కుట్ర జరుగుతుందన్నటువంటి ఆరోపణల నేపథ్యంలో ఆ చర్య తీసుకుంది. అలీ షేక్ మీద అస్సాం సిఐడి పోలీసులు కేసు నమోదు చేశారు. మొత్తం వ్యవహారాన్ని దర్యాప్తు చేయడానికి అదనపు డీజీపీ స్థాయి అధికారితో సిట్ ఏర్పాటు చేశారు. అలీ షేక్ అనేటువంటి వాడు పాకిస్తాన్ ప్రభుత్వంలో ప్రభావశీల సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి అని, అట్లాగే అంతర్జాతీయ వేదికల మీద పాకిస్తాన్ ప్రతినిధిగా వ్యవహరించాడని, పాక్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పలు విభాగాల్లో సలహాదారు పాత్రలో పనిచేశాడని తెలుస్తూ ఉంది. దాన్ని బట్టి పాకిస్తాన్ గత ప్రవర్తనని బట్టి అలీ షేక్ అస్సాం ప్రభుత్వాన్ని అస్థిరపరచి కూలగొట్టడానికి ప్రయత్నించాడని అంచనా వేస్తున్నారు. అస్సాం రాష్ట్రం, భారత ప్రభుత్వం అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడానికి విదేశీయుడైనటువంటి అలీ షేక్ ప్రయత్నించడాన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తూ ఉంది. అలీ షేక్కి సంబంధించినటువంటి సోషల్ మీడియా అకౌంట్స్ని అనలైజ్ చేసినప్పుడు అతనికి ఈ ఎలిజబెత్ గొగోయ్కి దగ్గర సంబంధాలు ఉన్నాయని తేలింది. ఈ అలీ షేక్ అనేవాడు పాకిస్తాన్ ప్రభుత్వానికి పనిచేయడంతో పాటు లీడ్ పాకిస్తాన్ అనేటువంటి సంస్థను కూడా నడుపుతున్నాడు. ఎలిజబెత్ ఇస్లామాబాద్లో ఉన్నటువంటి టైంలో ఆ సంస్థలో ప్రధాన పాత్రధారిగా ఉండేది. అంతేకాదు, భారత్ పాకిస్తాన్ రెండు దేశాల్లోనూ పనిచేస్తున్నటువంటి climate and development knowledge network అంటే CDKN అనేటువంటి అంతర్జాతీయ పర్యావరణ సంస్థలో వీళ్ళిద్దరూ కూడా కలిసి పనిచేస్తారు. అంటే అలీ షేక్, ఎలిజబెత్. అట్లాగే పాకిస్తాన్కి చెందినటువంటి ప్రభావశీల వ్యక్తి ఒకరు భారతదేశపు అంతర్గత వ్యవహారాల్లో బహిరంగంగా జోక్యం చేసుకుంటూ ఉండడం దేశ భద్రతకి, అంతర్గత వ్యవహారాలకి ముప్పు కలిగిస్తుందని అస్సాం మంత్రివర్గం ఆందోళన చెందుతా ఉంది. పర్యావరణ సంస్థ ముసుగులో వాళ్ళు రాష్ట్రానికి, దేశానికి చేటు కలిగిస్తారని అనుమానిస్తూ ఉంది. అలీ షేక్ మీద కేసు నమోదు చేయాలని, వాళ్ళ చర్యల వెనక ఇంకేదైనా భారీ కుట్ర ఉందా అనేటువంటి విషయం పైన కూడా లోతైన దర్యాప్తు జరపాలని అస్సాం ప్రభుత్వం ఆదేశించింది. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, ఎంపీ గౌరవ్ గొగోయ్ ఈ తీవ్రమైన విషయాన్ని దారి మళ్లించడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రభుత్వం రాజకీయ అజెండాతో వ్యవహరిస్తూ ఉందంటూ ఆరోపిస్తున్నారు. 2026 అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అస్సాం bjp తన లక్ష్యంగా చేసుకుందని గౌరవ్ గొగోయ్ ఆరోపిస్తున్నారు. అయితే విచిత్రంగా చూడండి, ఎలిజబెత్కి పాకిస్తానీ ఎన్జిఓతో సంబంధం ఉందా లేదా అన్న ప్రశ్నకు మాత్రం ఇప్పటివరకు ఆయన నేరుగా సమాధానం చెప్పడంలా. ఢిల్లీలోను పాలస్తీనాలోను పాకిస్తాన్ దౌత్య కార్యాలయానికి తను ఎందుకు వెళ్ళాడన్న సంగతిని కూడా గౌరవ్ గొగోయ్ వెల్లడించడంలా. అయితే తమ దర్యాప్తులో ఈ కేసుకు సంబంధించినటువంటి సంచలనాత్మక విషయాలు బయటపడుతున్నాయని అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిస్వా శర్మ అన్నారు. ముందు ముందు ఇంకెన్ని సంచలన వార్తలు వెలుగులోకి వస్తాయో చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.